సింధూర మంచం మీద కూర్చొని అలా ఆలోచిస్తూ ఉంటుంది. అలా సింధూర అయితే డల్గా ఉండడంతో అక్కడికి చంటి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. అమ్మాయి గారు, మనకి పెళ్ళై ఇన్ని ఇన్ని రోజులైనా సరే మనం ఇప్పటికీ కూడా ఒక్కటవ్వలేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అమ్మాయి గారు. ఈ ముహూర్తాలు, శుభముహూర్తాలు అవి ఇవి అంటూ మనం ఇంతకాలం ఎదురు చూసాము. కానీ ఇక మీద ఎదురు చూడడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది అమ్మాయి గారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సింధూర అయితే ఏం మాట్లాడుతున్నా చంటి అని చెప్పి అంటుంది. అదే అమ్మాయి గారు, మనం ముహూర్తాలు అని చూడకున్నా ఈరోజే మనం ఏకమవుదాం అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సింధూర అయితే వెంటనే మంచం మీద నుండి కిందకు దిగిపోతుంది. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే ఆగండి అమ్మాయి గారు, మీతోనే నేను మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుకున్నా వెళ్ళిపోతారేంటి అని చెప్పి సింధూర భుజాలు పట్టుకొని చెప్పండి అమ్మాయి గారు, నేను అన్న మాట ఏమైనా తప్పుగా అనిపిస్తుందా మీకు? ఈరోజే మనం ఒక్కటవుదామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సింధూర అయితే చంటి దగ్గర నుండి తప్పించుకోవాలని చూస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి సింధూరాని గట్టిగా లాగుతూ ఇలా రండి అమ్మాయి గారు అని చెప్పి అంటాడు. దాంతో సింధూర అయితే వదులుతావా లేదా అని చెప్పి చంటి చంప పగలగొడుతుంది. దాంతో చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మాయి గారు మీరు చేసిన పని అని చెప్పి చంటి అయితే చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చంటిని కొట్టిందని చెప్పి సింధూర తన చేతిని తాను కాల్ చేసుకుంటుంది. ఇక ఆ విషయం తెలిసి చంచలమ్మ సింధూరాకి దగ్గరుండి ఆయింట్మెంట్ పూస్తూ ఉంటుంది. అలా ఆయింట్మెంట్ పెడుతూ ఉండగా మీ అబ్బాయి నాకు దగ్గర అవ్వాలని చూశాడు అత్తమ్మ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చంచలమ్మ అయితే భార్యాభర్తలు ఎవరైనా సరే ముందు అక్కడి నుండే కలుస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సింధూర అయితే మేమైతే ఇప్పటి వరకు కూడా ఏకం అవ్వలేదు, మీరు మా కోసం మంచి ముహూర్తం పెట్టించగలరా అత్తమ్మ అని చెప్పి సింధూర చంచలమ్మని అడుగుతుంది. ఆ మాట వినగానే చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో సింధూర అయితే చంచలమ్మని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న చంటి అలాగే కేశవ అయితే అలా బాధపడుతూ ఉంటారు.